హాయ్ గుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈరోజైతే మనం Akshaya spices అండ్ ఇండస్ట్రీస్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కారపొళ్ళు అండి. మనకు తెలిసిన కారపొళ్ళు చాలా ఉన్నాయి, కానీ ఈరోజైతే మీకు మనకు తెలియని కారపొళ్ళు చూపిస్తాం మీకు. అవేంటంటే కొన్ని చెప్తాను చూడండి. సొంటి కారం, సొంటి కారం ఒకటి మనకు తెలియదు, ఊరమిరపకాయ కారం, ఇంకా ఇంకోటి వచ్చేసి ఉలవల కారం అంట. వీళ్ళ దగ్గర అయితే చాలా రకాల కారాలు ఉన్నాయి. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు మొత్తం హోమ్ మేడ్ అండి. ఎటువంటి కెమికల్స్, ఎటువంటి ఎసెన్స్ ఏమీ కలపకుండా తయారు చేస్తారు ఇంట్లోనే. అది కూడా ఆర్డర్స్ తీసుకొని మరీ తయారు చేస్తారండి. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఆర్డర్ మీరు ఇస్తారు కదా, ఆర్డర్ ఇచ్చిన తర్వాత టూ డేస్ టైం తీసుకొని మీకైతే ఇచ్చేస్తారు. ఎలా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ అయితే మీకు ముందే చూపిస్తాము. ఇవన్నీ ప్యూర్ మొత్తం ఆర్గానిక్ అండి, ఆర్గానిక్గా తయారు చేస్తారు. మీకైతే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే మనం అసలు వీళ్ళ దగ్గర ఎన్ని రకాల కారపొళ్ళు ఉన్నాయో మీకు చూపిస్తా అన్నాను కదా. ఇప్పుడైతే చూడండి, మొత్తం అయితే త్రీ టైప్స్ ఉన్నాయండి. రెగ్యులర్, లీఫీ, స్పెషల్ అండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తా చూడండి, ఇక్కడ చెప్తాను. ఇదిగోండి, రెగ్యులర్లో ఇడ్లీ కారం అండి. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల కారం, తర్వాత నల్ల కారం, తర్వాత పుట్నాల కారం అంట, తర్వాత కంది కారం, తర్వాత వెల్లుల్లి కారం, కొబ్బరి కారం, ధనియాల కారం అండి. ఇవి ఇవి వచ్చేసరికి రెగ్యులర్ అండి, మనకి తెలిసిన రెగ్యులర్. నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, లీఫీ వచ్చేసరికి మన మునగాకు కారం అండి. హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకోటి పుదీనా కారం అండి, డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది అంట పుదీనా కారం. నెక్స్ట్ వచ్చేసరికి కొత్తిమీర అండి, కొత్తిమీర కారం. తర్వాత వచ్చేసరికి గోంగూర అండి. గోంగూర కారం తింటే ఐరన్ పడుతుందని మనకైతే సార్ చెప్తున్నారు, గోంగూర కారం. నెక్స్ట్ వచ్చేసరికి కరివేపాకు కారం అండి. ఇంకా కరివేపాకు అంటే తెలుసు కదండి, కరివేపాకు డైలీ మనం అన్నం తినే ముందు, ప్రతిరోజు అన్నం తినే ముందు ఒక ముద్ద కరివేపాకు కారం తింటే మనకైతే హెల్త్ సమస్యలు ఏమీ రావని చెప్తున్నారండి మనకి. ఒకసారి ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనం స్పెషల్ చూద్దాం రండి. ఇప్పుడైతే స్పెషల్ ఇదేంటంటే పల్లీ కారపొడి అంటండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉలవ కారం అండి, ఉలవల కారం అంట, మనకైతే ఇప్పుడు దాకా తెలియదు. నెక్స్ట్ వచ్చేసరికి అవిసె గింజల కారం అండి, దీనివల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఇంకోటి చల్ల మిరపకాయ అంటే ఊర మిరపకాయలు మనం వేయించుకుంటాం కదండి, వాటితో కూడా కారం ఇది. నెక్స్ట్ వచ్చేసరికి సొంటి కారం అండి, సొంటి ఇది మాకు ఇక్కడ బాగా స్పెషాలిటీ ఇది. తర్వాత వచ్చేసి కాకరకాయ కారం అండి. కాక మన ఈ కరివేపాకు కారం, సొంటి కారం ఇది కనుక మనం రోజు అన్నంలో స్టార్టింగ్లో అన్నం ఫస్ట్ ముద్దలో ఒక ముద్ద కలుపుకొని తింటేనంట మనకు అసలు హెల్త్కి ఉన్న సమస్యలు ఏవి రావంట. చూసేయండి.
ఇప్పుడైతే మనం మేకింగ్ ప్రాసెస్లోకి వచ్చేసామండి. ఎలా తయారు చేస్తారో చూపిస్తారు. ఇప్పుడు మనకి ఒక మూడు రకాల కారపొళ్ళు చేసి చూపిస్తామన్నారు మనకి. ఇంకా ఏ కారపొడికైనా కానీ బేసిక్గా కావాల్సింది మనకి మిర్చి కాబట్టి ఫస్ట్ అయితే ఆ మిర్చిని కళాయిలో అలా వేపుకొని నూనెలో వేపుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ తర్వాత ప్రాసెస్ చూపిస్తారు మనకి. ఇప్పుడైతే మిర్చి అవ్వంగానే మనకి ఊరమిరపకాయలు వేయించుతున్నారు. దేనిగా అనుకుంటున్నారా? మనకైతే ఈరోజు స్పెషల్ వాళ్ళ దగ్గరది ఊరమిరపకాయల కారం అయితే చూపిస్తారు మనకి. ఇంకా ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ మన ఈ అవిసె గింజల కారం చూపిస్తున్నారండి. దానికి కావాల్సినవి మొత్తం మనకి నీట్గా ప్లేట్లో పెట్టారు చూడండి. వా ఇగో ఈ ఐటమ్స్తోనే అవిసె గింజల కారం అయితే చేస్తారు ఇప్పుడు మేడం. ఏం లేదండి, మిక్సీలో వేస్తారు అంతే, అయిపోయినట్టే. దానికి ఏమేమి కావాలో మొత్తం హోమ్ మేడ్ అంతా చాలా అంటే చాలా న్యాచురల్గా చేస్తున్నారు చూడండి. మనకి మొత్తం అన్నీ చూపిస్తారు. ఇప్పుడైతే మనకి ఇడ్లీ కారపొడి చూపిస్తున్నారు చూడండి ఎలా చేస్తారో. వాటిని కూడా నీట్గా ప్లేట్లో పెట్టేసి చూపిస్తున్నారు. అంటే మేము రెగ్యులర్ రెగ్యులర్గా తయారు చేసేవి ఒకటి చూపించమన్నాము, అందుకని చెప్పేసి ఇడ్లీ కారపొడి చూపిస్తామన్నారు. చాలా అంటే చాలా సింపుల్ అండి ఇది కూడా. ఏం లేదు, ఆల్రెడీ వేపుకున్న మిర్చిని ధనియాలని వేశారు. ఇంకా మీకు ఆ ప్లేట్లో చూపించిన ఐటమ్స్ని వేసేసి మిక్సీ పట్టేసి ఈ కారపొడి కూడా చూపిస్తారు చూడండి మనకి. సేమ్ ప్రాసెస్ అండి, మిక్సీ పట్టేస్తారు అంతే. నెక్స్ట్ ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి ఇక మనకు కావాల్సిన స్పెషల్ ఐటమ్ ఊరమిరపకాయ కారం అయితే చూపిస్తారు. ఇంకా చూడండి ఇదిగోండి, ఇప్పుడైతే మనకి ఊరమిరపకాయ కారము కావాల్సినవన్నీ పెట్టారు. చాలా తక్కువ ఐటమ్స్ అండి ఊరమిరపకాయ కారానికి. ఊరమిరపకాయలు, కొబ్బరి అను మన శనగపప్పు, చిన్నులపాయి తీసుకున్నారు అంతే, సాల్ట్. ఇంకా వాటిని అన్నింటినీ డైరెక్ట్గా తీసుకొచ్చి మిక్సీలో వేసేస్తే ఊరమిరపకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. మా జంబుగడు కష్టపడి వీడియో తీసుకుంటున్నాడు, నేను ఖాళీగా ఉండి ఏం చేద్దాం అని చెప్పేసి ఊరమిరపకాయ అయితే ఒకటి తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. వీళ్ళ దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏంటంటేనండి, కాజు కారం అను మన గుమ్మడి గింజల కారం, ఇవైతే చాలా అంటే ప్రైజెస్ చాలా రేట్ ఎక్కువ కాబట్టి ఇవి ఆర్డర్స్ ఉంటేనే చేస్తారంట, ఆర్డర్స్ లేకుండా అయితే చేయరంటండి.
ఇంకో మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత టూ డేస్ టైం తీసుకొని చేస్తారంట. చూ ఒక్కసారి నేను కింద మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళది AMAZON లో ఉంది, మళ్ళీ JIO MARTలో కూడా ఉంది. మీరు మేము ఆ లింకులు అన్నీ మీకైతే వీళ్ళ సార్ ఫోన్ నెంబరు అన్నీ మీకు ఇస్తాము. మీకు కావాల్సినప్పుడు మీరైతే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇంకా మీకు చిన్న ప్యాకెట్స్ కావాలంటే మాత్రం మన AMAZONలో వాటిలో చూసుకోవచ్చు. ఈ ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఇప్పటి ప్రైస్ ఇది, ముందుగానే చెప్తున్నాను మీకు. తర్వాత అయితే ప్రైస్ పెరగచ్చు, అంటే మనం ఇప్పుడు మిర్చి ప్రైస్ని బట్టి మారుతూ ఉంటాయండి ఈ ప్రైజులు అనేవి. ప్రస్తుతానికి ఉన్న ప్రైస్ అయితే ఈ ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇంత ప్రైస్ అని ఎందుకు అడగొచ్చు మీరు, ఇంత ప్రైస్ ఒక్కొక్క ప్యాకెట్ సిక్స్టీ రూపీస్ అని. ఎందుకంటే ఇది ఆర్గానిక్గా తయారు చేస్తున్నారు కాబట్టి సిక్స్టీ రూపీస్ ఈ ప్రైజు. మీకైతే మేకింగ్ మన వీడియోలో ఉంది, చూపించేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఇదండి, మనం ఇంట్లో మనం వండుకునే దాంట్లో, అంటే మన కూరలు వండుకునే దాంట్లో వేసుకునే కారం అండి ఇది. మన ఎర్ర కారం అంటది ఇది. ఇది వచ్చేసరికి ఎటువంటి కెమికల్స్ కలపరండి దీంట్లో, డైరెక్ట్గా గుంటూరు మిర్చి కారంతో చేస్తారండి. ఇది కేజీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి పచ్చళ్ళ కారం అండి. ఇది మనకి ఇంపార్టెంట్, అసలు మన ఆంధ్ర వాళ్ళకి ఇది మరీ ఇంపార్టెంట్. పచ్చళ్ళు, మనం మామిడికాయ పచ్చళ్ళు కానీ ఏ పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళకైనా పచ్చళ్ళ కారం అండి ఇది. దీంతో కనుక పచ్చళ్ళు చేసుకుంటే టేస్ట్ అదిరిపోద్ది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా అంతేనండి, ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది సార్. ఇది ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందంట ఇది పచ్చళ్ళ కారం వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి పసుపు కూడా వీళ్ళే తయారు చేస్తారంట. పసుపు అయితే కేజీ ఫోర్ హండ్రెడ్ అంట. ఇది మాత్రం పావు కేజీ ప్యాకెట్. ఇది కూడా డైరెక్ట్ ఒరిజినలేనండి, ఎటువంటి కెమికల్స్ కలపరు. ఇంక ఇప్పుడు వచ్చేసి ప్యాకింగ్ అండి. ప్యాకింగ్ కూడా ఎలా చేస్తారో చూపిస్తాం, చూసేయండి ఒక్కసారి. ఇక్కడితో ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మనం టేస్ట్ చేయాలి కదండి, మన కోసం అని చెప్పేసి రైస్ అయితే ఏర్పాటు చేశారండి. రైస్తో పాటు నెయ్యి కూడా తెచ్చారు. ఇంకా అలా రైస్లో నెయ్యి వేసుకొని కారప్పొడి వేసుకొని తింటంటే ఉందండి, బాబ్బా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక ఐదు రకాల కారపొడులతో ట్రై చేశానండి. ఫస్ట్ వచ్చేసి మన ఈ ఇడ్లీ కారపొడి ట్రై చేశానండి. అదిగోండి అది తినేది అదే ఫస్ట్ ఇడ్లీ కారపొడి. ఇంక ఇడ్లీ కారపొడి అంటే మనకు తెలిసిందే, డైలీ తింటాం కాబట్టి మనకు తెలిసిందే. ఇంకా అవిసె గింజల కారపొడి, కరివేపాకు కారపొడి, నెక్స్ట్ వచ్చేసి పుదీనాకు కారపొడి, ఇంకోటి మన ఇది అండి ఊరమిరపకాయ కారపొడి. బాబ్బా వీటిలో అయితే నాకైతే టాప్ అనిపించినవి అయితే మాత్రం ఇడ్లీ కారపొడి ఒకటి, మన అవిసె గింజల కారపొడి ఒకటి, ఇంకోటి ఊరమిరపకాయ కారపొడి అండి. ఊరమిరపకాయ కారపొడి ఉందండి, అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటంటే మోత మోగిపోయిందండి, అంత బాగుంది టేస్ట్ అయితే మాత్రం, చాలా అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి అసలు వీళ్ళకి ఎలా ఆర్డర్ పెట్టాలి, వీళ్ళ ADDRESS ఏంటి, ఫోన్ నెంబర్ ఏంటి, ఇవన్నీ చెప్తా చూడండి. ఇంకా ఆర్డర్ విషయానికి వస్తే కింద అయితే వీళ్ళ మొబైల్ నెంబర్ బ్లింక్ చేస్తున్నామండి వీడియోలో, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఉంది వీళ్ళ నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరైతే ఆర్డర్ పెట్టచ్చు. కేజీ కేజీ వరకు అయితే మాత్రం కొరియర్ ఛార్జెస్ పడతాయండి. కేజీ పైన అంటే టూ కేజెస్ త్రీ కేజెస్ అయితే ఎక్కడికైనా సరే కొరియర్ ఛార్జెస్ అయితే పడవండి, ఫ్రీగా డెలివరీ చేస్తారు. ఇంకా ADDRESS విషయానికి వస్తే మాత్రం Tadepalle Nulakapeta Bharat petrol బంక్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఇట్లు మీ Lambu Jambu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and ఒక చిన్న కామెంట్ కూడా.